నమస్తే, welcome to our channel. నేను మిషాలిని. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు టెండర్లు తగ్గేదే లేదని cm chandrababu Naidu గారు చెప్తున్నారు. మరోపక్కేమో వైసీపీ వాళ్ళు ఇది ప్రైవేటుకి చేస్తున్నారని వాళ్ళ గోల విపరీతంగా రాష్ట్రంలో చేస్తున్నారు. అయితే నిజంగా ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తున్న రచ్చను ఏ విధంగా చూడాలి? ఇలాంటి అంశాలను చర్చించమని స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
ఇప్పుడు బాబు గారు చెప్పారు గవర్నమెంట్ మెడికల్ కాలేజీల టెండర్లు అయితే తగ్గేది లేదని చెప్తున్నారు, పీపీపీ విధానం మోడలే తీసుకెళ్లాలని చెప్తున్నారు. మరోపక్క వైసీపీ వాళ్ళ ఇది మెడికల్ కాలేజీలు ప్రైవేటు వాళ్ళకి అమ్మేస్తున్నారు, ఇది గోల గోల వాళ్ళు చేస్తున్నారు. అసలు ఏ విధంగా చూడాలి మేడం?
అంటే ఇక్కడ ఒకటి, వైఎస్ఆర్సీపీ పార్టీ చేసే ఏదైతే ప్రచారం ఉందో అబద్ధ ప్రచారం, విష ప్రచారం, దాన్ని ప్రజలు ఇప్పటికి కూడా నమ్మట్లేదు. ఎందుకు నమ్మట్లేదు అంటే ఏదైతే ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే విధానం ఉందో ఈ రోజున కొత్తగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది కాదు, ఎన్నో సంవత్సరాలుగా ఉన్నది, ఆల్రెడీ ప్రజలకు తెలిసింది, ఆల్రెడీ మిగతా అన్ని రంగాల్లో కూడా ఇది జరుగుతున్నది. మరి దాని గురించి ఎందుకు ఈ రోజున ఏదో భూతద్దంలో పెట్టి ఒక భూతంలాగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు అంటే ఆయన ఏది చేసినా కూడా బూమరాంగ్ అవుతుంది, ఏది చెప్పినా కూడా ప్రజలు వింటలేదు. మరి 5 సంవత్సరాల ఆయన భయంకరమైన పరిపాలన చూసి 11కు పరిమితం చేసి పక్కన పెట్టారు. సరే, ఉన్న 11 మంది అన్న అసెంబ్లీకి వెళ్తారంటే అది లేదు. మరి ఇలాంటి టైంలో ఏం చెయ్యాలి? కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా విషం చిమ్మాలి? ఒకవైపు చూస్తే పవన్ కళ్యాణ్ను నారా చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా కలిసిమెలిసి ఉంటున్నారు. ఏం వేసి విడగొడదామన్నా కూడా వాళ్ళు విడిపోవట్లేదు. నారా లోకేష్ గారు యువత పట్ల, యువకుల పట్ల, అదేవిధంగా రాష్ట్రంలో యువత యొక్క ప్రత్యేకత ఏంటి అనేది, పిల్లలకు మంచి భవిష్యత్తును ఏ విధంగా ఇవ్వాలి అనే విధంగా ఆయన ముందుకు తీసుకువెళ్తున్నారు. మరి ఇన్ని విధాలుగా ఉన్నప్పుడు ఏదో ఒక రచ్చ చేయాలి, ఏ విధంగానైనా సరే రాష్ట్రంలో కులాల కుంపట్లో లేకపోతే ఈ విధమైన అంటే రాజకీయ పరంగా ప్రజలు నమ్మలేని దాన్ని నమ్మించే ప్రయత్నం చేద్దామని చెప్పో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండాగా దీన్ని తీసుకువెళ్తున్నారు. అసలు పీపీపీ విధానం పట్ల మరి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా గారే స్వయంగా రాష్ట్రానికి లేఖ రాసిన విధానం, ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకువెళ్ళండి, కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఉంటాయి అని చెప్పేసి. మరి సత్యకుమార్ యాదవ్ గారు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆయన కూడా లేఖ రాయటం, దానివల్ల ప్రయోజనాలు, అసలు నడ్డా గారే ప్రయోజనాలు చెప్పుకుంటూ వచ్చారు. ఒక్కసారి ఆ ప్రయోజనాలు మనం చూస్తే గనక పీపీపీ విధానంలో ప్రభుత్వ రంగానికి ప్రైవేట్ భాగస్వామ్యంతో వచ్చే నిపుణత, సృజనాత్మకత, నిధుల సమీకరణ వలన విస్తృత ప్రయోజనాలు కలుగుతాయని నడ్డా తన లేఖలో పేర్కొన్నారు. బాధ్యతలు, రిస్కులను పంచుకోవటం పీపీపీ ప్రధాన లక్ష్యమని తెలిపారు. అంటే ఇక్కడ ఒకటే మనకి కోర్టు కూడా చెప్పింది ఏంటి అంటే, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అన్ని కాలేజీలను కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ని, ఈ కాలేజీల్ని ప్రైవేటు పార్ట్నర్షిప్ తీసుకోకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటామని, అంత డబ్బు వెచ్చించాలన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకోండి అని చెప్పి చెప్పటం. మరి అంత గొప్పగా కోర్టులే చెప్పినప్పుడు అసలు రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని నిర్వహించాలి అంటే అది ఎప్పటికీ జరగని పని అని కోర్టులే చెప్పినప్పుడు మరి ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వింత పోకడ, వింత ప్రచారం, ఒక రకమైన వాళ్ళ ఒంటెద్దు పోకడనే చెప్పాలి. కోటి సంతకాల సేకరణని, గవర్నర్ గారిని కలుస్తామని, ఇలాంటివన్నీ ఏ విధంగా ఆలోచించాలి అంటే ఏమీ చెయ్యలేక, రాజకీయంగా రాజసంగా మాట్లాడలేక ఈ రాక్షసమైన ఆలోచనలు వీళ్ళు పురిగొల్పుతున్నారు రాష్ట్రంలో అనేది మాత్రం అర్థమవుతుంది. మరి అంతే కదా, ఈ రోజున నువ్వు ఎదుర్కోవాలంటే నీకు చేతనైతే సహాయం చెయ్యి, ఏదైనా లోటుపాట్లు ఉంటే ప్రశ్నించు. ఇదిగో మేము ఇది చేస్తున్నాం, మేము 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఇదిగో రాష్ట్రంలో 5 సంవత్సరాలు ఏమైనా తప్పులు చేశామా, వాటిని సరిదిద్దుకుంటాం, సరిగ్గా మేము ఒక క్రమశిక్షణగా ముందుకు వెళతామనే చెప్పాలి. అవన్నీ వదిలేసి మేము వస్తే నరికేస్తాం, గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు నరికేస్తాం, మరి ఎవరైతే కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళని జైలుకు పంపిస్తాం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు జైలుకు పంపిస్తాం అంటున్నారు, బాగుంది, మరి అయితే మిమ్మల్ని ఎప్పుడు పంపించాలి? మీరు ఎన్ని రకాల తప్పులు చేశారు, ఎన్ని విధాలైన మరి రాష్ట్రంలో మీ రాక్షస కాండ మరి ఆ రోజున జరిగింది. ప్రజావేదిక కూల్చిన దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు, మరి అభివృద్ధే లేని రాష్ట్రంగా 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిన వైనం, మరి ఇన్ని విధాలుగా ఉన్నాయి కదా. ఫస్ట్ మిమ్మల్ని కదా జైల్లో పెట్టాలి, మీకు కదా శిక్ష వేయాలి, మీ మీద కూడా కేసులు నమోదు చేయాలి, ప్రతి దానిలో మీ హస్తం ఉందని ఈ రోజున మీ నాయకులు మీ కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి.
ఈరోజు సాక్షి మీడియాలో మేడం బాబు గారి మీద అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టున్నారు, చిల్లర రాజకీయాలు చేస్తున్నారు ఈ రాష్ట్రంలోనని వాళ్ళు, ఇది సాక్షి మీడియాలో వాళ్ళు చెప్తున్న వార్త ఇది.
అంటే ఇక్కడ ఒకటేనమ్మా, సాక్షి మీడియాలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి దానికి రక్తపు బొట్లు పెట్టారు. అది వాస్తవా? ఎవరు నరికేశారు బాబాయిని గొడ్డలతో? ఎవరు రపరప ఆ రోజునే 2019లోనే రపరపలు చేసేసారు వీళ్ళు, 19కి ముందే. మరి అప్పుడే మీరు రపరప చేశారు, మరి ఈ రోజున ఏం చేస్తారో కూడా అర్థమవుతుంది మీరు వస్తే. మరి అలాంటిది ఈ రోజున ఆ ఛానలు, ఆ పేపరు, వాళ్ళు చెప్పే మాటలు, టీటీడీ ఈ రోజున టీటీడీలో ఏదైతే ఈ రేపు రాబోయే వైకుంఠ ద్వార దర్శనానికి ఈ క్యూ లైన్లో రద్దీ ఎక్కువగా ఉంది మరి అని చెప్పేసి మనం చూస్తున్నాం. కానీ తొక్కిసలాట జరిగిందని, అమ్మో ఇంకేముంది తోపులాట జరిగిందని, గాయాలైనవి అని వాళ్ళ పేపర్లో, వాళ్ళ ఛానల్లో, వాళ్ళ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ మీద కేసులు ఎందుకు నమోదు చేయటం లేదు అంటే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలనే వాళ్ళని కూడా వీళ్ళు ఆ న్యూస్ చూడంగానే ఆగిపోతారు కదా. అబద్ధ ప్రచారాలు, విషం చిమ్ముతున్నారు. వీళ్ళకి లేచింది మొదలు పాచిపళ్ళతోనే మొదలు పెడతారు అబద్ధాలు చెప్పడం. ఇట్లాంటి వ్యక్తుల్ని ఏం చెయ్యాలి? మరి వీళ్ళు గతంలో ఏదైతే 2019 నుంచి 24 వరకు అబద్ధాలు, అధికారంలో రావటానికి అబద్ధాలు, తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని అబద్ధాలు, తల్లిని చెల్లిని అడ్డం పెట్టుకొని వాళ్ళని బయటికి గెంటేసిన విధానం, యూజ్ అండ్ త్రో అన్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి. మరి ఈ రోజున వీళ్ళ ఛానలు, వీళ్ళ పేపరు పెద్ద పెద్ద హెడ్లైన్లతోటి విష ప్రచారానికి వీళ్ళు పూనుకున్నారు. ఇవన్నీ కూడా అబద్ధాలే. టీటీడీ మీద చేయనివ్వండి, ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం మీద చేయనివ్వండి, ఇవన్నీ కూడా అబద్ధాలు అనేది వాస్తవం. మరి వీళ్ళకి ధైర్యం ఉంటే మరి సౌభాగ్యమ్మ పొలాన్ని ఎలా కొట్టేశారు, బాబాయిని గొడ్డలతో ఏ విధంగా నరికేశారు, తల్లిని చెల్లిని బయటికి ఎలా గెంటేశారు, మరి ప్రైవేటు సెక్యూరిటీ పెట్టుకొని ఊర్లోకి ఎందుకు వచ్చింది సునీతారెడ్డి గారు ప్రాణభయంతో? మరి ఇంక ఇలా ఉన్నాయి చాలా. అన్యాయంగా డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా చంపేశారు, మరి ఏదైతే వీధి సుబ్రహ్మణ్యం డ్రైవరు అనంతబాబు మరి ఏ విధంగా డోర్ డెలివరీ ఇచ్చాడు, మళ్ళీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కదా. చాట భాగవతం వీళ్ళది, చాట భారతం ఉంది. మరి ఇవన్నీ కూడా ఏదైతే వీళ్ళు గతంలో చేసిన తప్పుల్ని ప్రతి ఒక్కరూ ఈ రోజున బయటకు వస్తున్నాయి, వాళ్ళకి శిక్షలు చూసాం. బోరుగడ్డ అనిల్ విషయం ఏం జరిగిందో, ఇట్లా నిజానిజాలు బయటకు వచ్చే టైంలో వాటిని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలంటే ఇలాంటి అబద్ధాలు చెప్పాలి, అదే చేస్తున్నారు.
నిన్న మేడం క్రిస్మస్ సెలబ్రేషన్ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ఇప్పుడు తల్లి విజయమ్మ కావచ్చు, షర్మిల గారితో చెయ్యి కలిపారని వార్తలు వస్తున్నాయి. నిజమే అంటారా ఇది?
ఇక్కడ షర్మిల లేదు కానీ వాళ్ళ అమ్మతో అయితే ఫొటోస్ అయితే మనం చూసాం, వాళ్ళ అమ్మతో ఫొటోస్ చూసాము.
వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకొని కేక్ పెట్టడం.
అవును, అది కూడా ఈయన కేక్ పెట్టాడు, ఆవిడ దగ్గరకు వచ్చిందో తీసేస్తే ఆవిడ కూడా మంచిగానే నటిస్తూ 2026లో మంచి గిఫ్ట్ ఇస్తుంది జగన్మోహన్ రెడ్డి అని కూడా వింటున్నాం, రిటర్న్ గిఫ్ట్. మరి తల్లే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది, చెల్లే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది, మరి వీళ్ళ బాబాయ్ కూతురు ఏమి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది, మరి సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, ఈయన ఆత్మ అని చెప్పుకునే విజయసాయి రెడ్డి, మరి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వబోతున్నారు అనేది కూడా జరుగుతుంది. ఏది ఏమైనా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ విషయాలు, వాళ్ళ పార్టీ విషయాలు ఎలా చేసుకుంటారో, ఏ విధంగా చస్తారో అనవసరం. కానీ రాష్ట్రాన్ని విషయానికి వచ్చేటప్పటికి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా, రాష్ట్ర ప్రజల ఏదైతే వాళ్ళ సుఖ సంతోషాలే ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఇక్కడ ఒక విషయం చూసుకుంటే మనం ఇప్పటి వరకు దేశంలో 2000 కోట్లతో ప్రాజెక్టులు VGF కింద ఆమోదించారు. ఏది PPP మోడల్కి సంబంధించి వైద్య కళాశాలల నిర్మాణం కానివ్వండి, హాస్పిటల్స్ అభివృద్ధి కానివ్వండి, రోగ నిర్ధారణ సేవలు కానివ్వండి, అదేవిధంగా ఈ మొబైల్ హాస్పిటల్స్, సంచార వైద్యాలయాలు అంటారు, డయాలసిస్ పేషెంట్లు ఏదైతే కిడ్నీకి సంబంధించి డయాలసిస్ పేషెంట్లు ఉంటారో వాళ్ళకు కూడా PPP విధానంలోనే ట్రీట్మెంట్ జరుగుతుంది. మరి 20 రాష్ట్రాల్లో 919 డయాలసిస్ సెంటర్లు నడుస్తున్నాయి. మరి ఇవన్నీ PPP మోడల్లోనే నడుస్తున్నాయి. మరి ఇన్ని విధాలుగా ప్రజలకు అందుబాటులో వైద్యం, మెరుగైన సదుపాయాలు అందుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రజలకి మెరుగైన వైద్యం అందకూడదని చెప్పుకుంటున్నారు? మరి ఆ రోజున అందుకనే కదా జగన్మోహన్ రెడ్డి గారు కోడి కత్తి గుచ్చుకోగానే ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ పారిపోయారు, వైజాగ్ నుంచి. ఇక్కడ పోలీసుల్ని నమ్మను, ఇక్కడ వైద్యాన్ని నమ్మనని. అవును కదా, మరి ఆ రోజున ఈ రోజున ప్రజలు నిన్ను నమ్మను అని చెప్పి పక్కన పడేశారు. మీరు ఎప్పటికప్పుడు ఈయన ఈయన ఆలోచన విధానం నారా చంద్రబాబు నాయుడు గారి గురించి అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అని చెప్పి మాట్లాడారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా సూట్ అయింది. ఆయన ఎప్పటికప్పుడు ఏ విధంగా తన పరకాయ ప్రవేశం చేస్తూ ఉంటాడు. మనం అపరిచితుడు సినిమా చూస్తే ఎలా మారుతూ ఉంటాడో విక్రము అలా మారుతూ ఉంటాడు. ఆయన కొన్ని క్యారెక్టర్లే చేశాడు, ఈయన అంతకు మించి చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళు వీళ్ళ ఆలోచన విధానం మార్చుకోపోతే మాత్రం చాలా చక్కగా నెక్స్ట్ ఎలక్షన్కి బుద్ధి చెప్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కనుమరుగవటం ఖాయం. ప్రజల మంచి కోసం మీరు ఆలోచించండి, వాళ్ళకు మంచి చేసే వైపు ఆలోచించితే వాళ్ళకి మంచిది అని చెప్పి ప్రజలైతే అనుకుంటున్నారు.
Thank you madam.
నమస్తే.